Hello everyone, welcome back to Aadhya Sarees Collections. ఈరోజు కూడా సూపర్ డూపర్ బొటిక్ స్టైల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. సో నేను చెప్పే డీటెయిల్స్ వినకుండా ఎవరు ఆర్డర్ ప్లేస్ చేయొద్దు. ఓన్లీ 18 శారీస్ మాత్రమే ఉన్నాయి, అంతకన్నా ఎక్కువ నేను తెప్పించలేదు. డీటెయిల్స్ వినండి. మేము సెల్ చేసేది minor misprint sarees. So misprint ఎక్కడైనా ఉన్నా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. 99% డ్యామేజ్ శారీస్ మేము సెల్ చేయం, కానీ ఇవి సెకండ్స్లో వచ్చాయి. నేను ఇప్పుడు ఓపెన్ కూడా చేస్తున్నాను. చిన్నగా ఉంటే అడ్జస్ట్ అవ్వండి ఎక్కడైనా డ్యామేజ్ ఉంటే, పెద్దగా ఉంటే కనుక మేమే ఇన్ఫామ్ చేస్తాం. అండ్ ఈ శారీస్లో ఏంటంటే బ్లౌజ్లెస్ శారీస్ అండి. సో బ్లౌజ్ లేవు శారీస్కి, రావు కూడా. ఇది విని ఏం చేస్తారంటే మళ్ళీ మెసేజ్ చేసి మేడం బ్లౌజ్ ఉందా లేదా. సో కొంచెం వినండి, విని మాత్రమే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఈ శారీస్కి బ్లౌజెస్ రావు. ఏ డిజైనర్ బ్లౌజ్ పేర్ చేసినా అద్రిపోతాయి. ఇవి ఫ్రెష్లో తీసుకుంటే ఎంత, 3500కి లిటరల్గా తక్కువ ఎక్కడైనా ఉంటే జస్ట్ చూపించండి చాలు, ఓకేనా? 3500 అండ్ 2500 ఎబోనే ఉంటాయండి శారీస్, కంప్లీట్గా డిజైనర్ శారీస్. అంతకన్నా తక్కువ ఎక్కడున్నా ప్లీజ్ తీసుకురండి, మేము ఈ శారీస్ని ఫ్రీగా ఇస్తాం, ఓకేనా? అలాంటి క్వాలిటీ, మళ్ళీ సెకండ్ క్వాలిటీ కూడా వస్తుంది. ఆ క్వాలిటీ కాదండి, కంప్లీట్గా ప్రీమియం క్వాలిటీ వస్తుంది. One of the Dola fabrics, finest quality of the sarees and exclusive boutique style designer sarees. So start చేస్తా, ఇంకెక్కువసేపు చూపించను. సో పళ్ళు ఇలా వస్తుందండి, చిట్ పళ్ళు. దీనికి చక్కగా టైజిల్స్ చేయించి ఎటువంటి సింపుల్ మంచి వర్క్ బ్లౌజ్ కానీ డిజైనర్ బ్లౌజ్ పేర్ చేసినా అద్రిపోతాయి శారీస్. సో మరి ఎంతకి ఇస్తున్నాము? బ్లౌజ్ లేదు కదా, మరి ఎంతకి ఇచ్చాలి? బ్లౌజ్ ఉన్నా కూడా కనీసం 2500, 3500 మినిమం ప్రైస్ చెప్తున్నా. సో బ్లౌజ్ లేదు, సో అందుకనే నేను ఇస్తున్న బెస్ట్ డీల్ 1350 అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. ఇగో ఇక్కడ మీకు కొంచెం కలర్ వేరియేషన్, ఇది కట్టు చెంగులో వస్తుంది, ఇది పెద్ద ఫరక్ ఏం పడదు. So 1350 and shipping charges అనేవి అడిషనల్గా ఉంటాయి. సో శారీ కోడ్తో సహా ఇట్లా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోవద్దు. ఇది కూడా ఎంత బాగుందండి. ఇవన్నీ కూడా మంచి ఫైన్ డోలాస్ డిజైనర్ పీసెస్ అనమాట. శారీ చూస్తే మీకు డ్యూయల్ కలర్ ఉంది, సింగిల్ కలర్ కాదు. సో పికాక్ బ్లూస్ ఉంటాయి కదా, 2 peacock blues in one saree. And ఇదంతా కూడా కంప్లీట్గా డిజైనర్ బేస్. నేను చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, ఈ శారీ క్వాలిటీ తెలిసిన వాళ్ళు, ఈ శారీస్ డిజైనర్ కాదా తెలిసిన వాళ్ళు ప్రోడక్ట్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. అస్సలు అంటే అస్సలు. ఎంత మంచి తక్కువ ప్రైస్కి మళ్ళీ రాను కూడా రావండి. సో నా స్టైల్ ఆఫ్ సెలెక్షన్ని బట్టి నాకు నచ్చిన కలర్ చార్ట్ని మీ ముందు ప్రజెంట్ చేస్తున్నాను. So this is saree number 2 for the price of 1350 and shipping అనేది అడిషనల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ ఆన్ సేల్. ఇట్లా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోతూ, చాలా బాగుందండి. మీరు చూస్తే ఇది ప్లెయిన్ కాదు ఫ్రెండ్స్, ఇది బ్యాక్గ్రౌండ్ స్కోర్లో మీకు డిజైన్ కనిపిస్తుందా? సో కంప్లీట్గా బ్యాక్ ఎండ్లో ఒక అజ్రక్ ప్రింట్ ఉందన్నమాట. సో చాలా బాగుంటుంది. These are not plain sarees. మీరు అనుకోవచ్చు ఇది ప్లెయినా కాదా, వెనక ఒక కలంకారీ థీమ్ నడుస్తుందండి. శారీ దగ్గరగా చూస్తున్న మాకు తెలుస్తుంది, సో తీసుకున్నాక మీకు కూడా తెలుస్తుంది. ఓపెన్ చేస్తాను. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. మంచి ఆనియన్ పింక్ షేడ్కి మంచి డార్క్ చాక్లెట్ కలర్ వస్తే ఎంత బాగుంటుందో శారీ అంత బాగుందన్నమాట. Here is the saree.
ఓపెన్ చేస్తా, చూసేయండి మీరు కూడాను. శారీ అంతా గోల్డెన్ జరీ బూటా, మంచి లైట్ వెయిట్. అయితే ఒక విషయం నేను చెప్పడం మర్చిపోయాను. ఇది మాకు బెయిల్లో వస్తాయి కదా ఫ్రెండ్స్, ఇదంతా కూడా మనకేమంటే కొంచెం ముడతలుగా వచ్చాయి శారీస్. ఒక ఐరన్ చేయించారనుకోండి సరిపోతుంది. ఇది ఒకటి గమనించండి. అంటే శారీస్ కొంచెం నలిగినట్టుగా ఉంది కదా, ఒక చిన్న ఐరన్ చేయించండి సరిపోతుంది. ఎందుకంటే దగ్గరికి పెట్టి వస్తాయి కదా, సో క్లమ్జీగా రావడం వల్ల ఇట్లా వచ్చాయన్నమాట. అగైన్ క్లాసిక్ వన్, ఎంత బాగున్నాయి తెలుసా. ఈరోజు ఒకదాన్ని మించిన ఒక శారీ ఉంటుందండి. బాగుంటాయి. దీని మీద పింక్ పేర్ చేయండి, దీనికి మళ్ళీ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒక్క పింక్ డిజైనర్ బ్లౌజ్ ఉంటే సరిపోద్ది మీ దగ్గర. సో ఇదంతా ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, కలంకారీ ప్యాటర్న్లో చూస్తున్నాము. సో పైన వచ్చేటప్పటికి మనకి ఇట్లా చిన్నగా డబల్ బార్డర్ ఇచ్చారు, ఎంత అందంగా ఉంది కదా. సో చాలా బాగుంటాయి శారీస్, మిస్ చేసుకోవద్దు. మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా బాగుంటాయండి, అదైతే నేను గ్యారంటీ ఇవ్వగలుగుతాను. నా ఛానల్లో ఎవరు తీసుకున్నా అల్టిమేట్గా satisfaction is most important thing. So ఆ సాటిస్ఫాక్షన్ ఉన్నప్పుడే మనకి మళ్ళీ కస్టమర్ అనేది రిపీట్ అవుతారు. I prefer that. So అస్సలు మిస్ చేసుకోకండి బ్యూటిఫుల్ శారీని. ఫ్రెండ్స్, దీనికి టజల్స్ కూడా వచ్చాయి. ఇప్పుడు టజల్స్ రాని శారీస్కి మీరు ఇట్లా చిన్నగా చేయించండి చాలు, వెరీ సింపుల్. ఒక 50 రూపీస్ ఇస్తే చేసేస్తారు. ఇట్లా శారీ కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి. సో మంచి బ్లూ కలర్ కాంబినేషన్కి బ్లూ వచ్చిందండి. అయితే శారీలో చిన్న we mistake ఉందంట. ఎక్కడమ్మా ఒకసారి ఇది ఇదిగోండి ఇక్కడ. ఓకే, వెరీ స్మాల్. నేను చూపించేస్తున్నాను, చూపించకుండా ఇవ్వట్లేదు. ఇది మీరు ఫ్రెష్లో తీసుకున్న వస్తుందా రాదా ఒక్కసారి కమెంట్ బాక్స్లో కమెంట్ మెన్షన్ చేయండి, నేను చూడాలనుకుంటున్నా. ఇప్పటివరకు మీరు బయట తీసుకున్నప్పుడు ఒక్కసారి కూడా అబ్బా మాకు మిస్టేకే రాలేదన్న సందర్భాలు ఉన్నాయా? అస్సలు ఉండవండి, అట్లా ఇంపాసిబుల్. మనం ఫ్రెష్లో తీసుకున్నా వస్తుంది, సెకండ్స్లో తీసుకున్నా వస్తుంది. సో మిస్టేక్స్ అనేవి మోస్ట్ కామన్ థింగ్. దానికన్నా మేము ఇంకా జెన్యున్గా చెప్పిస్తున్నాం, అది ఇంకా బెస్ట్ పార్ట్. హ్యాపీగా ఉన్నదనుకునే తీసుకుంటారు, లేకపోతే ఇంకా హ్యాపీ, అంతకుమించి ఏం లేదు కదా. ఒక 10 పాయింట్స్ తక్కువ ఉంటుంది అనుకొని తీసుకోండి, because పళ్ళు అనేది కొంచెం ఒక 20 పాయింట్స్ అట్లా తక్కువ వచ్చింది, కానీ ఏం కాదండి, సరిపోద్ది శారీ. సో ఇది శారీ లుక్ అనమాట. ఎంత బాగుంది కదా బార్డర్ కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అదిరిపోయిందా? మరి మీరేమంటారు? నచ్చితే ఒక లైక్ ఇస్తున్నారా? మరి పైన బార్డర్ ఎట్లుంది మాకు కనిపించట్లేదు. పైన అన్నిటికీ కూడా ఇట్లా డబల్ బార్డర్ వస్తుందండి. సో చాలా క్లాస్గా ఉంటుంది. సో ఈరోజు స్టాఫ్లో ఒక అమ్మాయి రాలేదు, మేమే షూట్ చేసుకుంటున్నాము, అందుకోసమే పెద్ద అంటే డిస్టెన్స్ పిక్ నేను తీయలేకపోతున్నాను. సో దగ్గర నుంచి షూట్ చేస్తే మీకు కూడా శారీ కలర్స్ అర్థమవుతాయని చెప్పి ఇట్లా చూపిస్తున్నాను. నేను చెప్పినట్టు ఒక చిన్న ఐరన్ చేయించుకోండి సరిపోతుంది, because కొంచెం నలిగినట్టుగా ఉన్నాయి శారీస్. ఇది శారీ కోడ్, ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. ఒక 20 పాయింట్స్ అట్లా తక్కువ. ఇది ఒకటి చెక్ చేయరు రితిక, పళ్ళు చిన్నగా వచ్చింది. చెక్ చేసి మా వాళ్ళు చెప్తారండి బిఫోర్ you take sari. పైన బార్డర్ అండి. సో పైన బార్డర్ కూడా చూపిస్తాను మీకు, ప్లేన్ ఉందని అస్సలు అనుకోవద్దు. శారీ కోడ్ ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. మంచి హాఫ్ వైట్కి మధ్యలో వీవింగ్ బూటాస్ వచ్చాయి, చాలా డిఫరెంట్గా ఉంది. కాన్సెప్ట్ బేస్డ్ శారీ అనుకోవచ్చు.
So once order placed cannot be exchanged, ఓకేనా? ఎక్స్చేంజ్ అంటే నెక్స్ట్ వీడియో నుంచి మళ్ళీ ఎక్స్చేంజ్ అట్లా అడుగుతున్నారు, అడగండి, ఓకేనా? మీరు ఇవాళ ఆర్డర్ ఇవాళ కిందకే వస్తుందండి. అండ్ నిన్న ఆర్డర్ పెట్టేసి మేడం అది డిస్పాచ్ అవ్వట్లేదా, ఇంకా మొన్న ఆర్డర్ పెట్టేసి అది డిస్పాచ్ అవ్వకపోతే అందులో యాడ్ చేయండి. 2 శారీస్కి మేము 110 షిప్పింగ్ తీసుకుంటున్నామండి. 2 శారీస్కి ఏం ఫ్రీ షిప్పింగ్ ఇవ్వట్లేదు. సో 2 శారీస్కి 65 షిప్పింగ్ కూడా తీసుకోవట్లేదు, అట్లా జరగడం కుదరదు. So for 1 sari 65, 2 saris 110, 3 saris 130 shipping. Colour కేకా దిష్టి పెట్టినట్టు ఉండకుండా ఉండడానికి ఏంటో మరి ప్రాబబ్లీ ఇట్లా చిన్న మిస్టేక్ వచ్చింది. This can be altered. ఇట్లా చిన్నగా ట్యాప్ చేయించండి సరిపోతుంది. సో శారీ కలర్ అయితే అసలు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. బ్యూటిఫుల్ కలంకారీ డిజైన్ వచ్చిందండి. సో పైన కూడా మనకి ఈ విధంగా బార్డర్ అనేది రావడం జరుగుతుంది. సో ఓకేనా, అన్నిటికి కూడా బార్డర్ పైన ఉంది, కింద ఉంది. సో మీరేం కంగారు పడాల్సిన పని లేదు, ప్లెయిన్ అస్సలే రాదు, హ్యాపీగా తీసుకోవచ్చు. ఇది శారీ. ఓకే, డార్క్ బ్రింజాల్ కలర్ అని చెప్పొచ్చండి. శారీ అయితే అద్రిపోయింది, నిజంగా చెప్తున్నా. ఓపెన్ చేస్తుంటే చాలా బాగుందండి. వర్క్ సాటిస్ఫాక్షన్ అంటారు కదా, ఇట్లాంటి శారీస్ చూసినప్పుడు ఒక రేంజ్లో హ్యాపీనెస్ వస్తుంది, ఇన్స్పైరింగ్గా మంచి ఇంకా ఇట్లాంటి కలెక్షన్ దొరికితే ఎంత బాగుండు అనిపిస్తుంది. మరి మీరేమంటారు? మెంతి కలర్ని ఇష్టపడని వాళ్ళు ఉంటారా అండి? అస్సలు ఉండరు కదా. సో బాగుంటుంది. ఇది మనకి పైన అనమాట, పైన బార్డర్ చిన్నగా ఉంటుంది, చిట్పళ్ళు వస్తుంది. నేనేమంటున్నానంటే చక్కగా టజల్స్ చేయించండి, టజల్స్ చేయించి మంచి డిజైనర్ బ్లౌజ్ పేర్ చేయండి. అండ్ you can check ఈ శారీస్ డిజైనర్స్ ఈరోజు మీరు చూసారు కదా, మీరు చూడండి ఇలాంటి ప్యాటర్న్స్ ఎంత ఉన్నాయి, జస్ట్ మీ ఐడియా కోసం. వీటిని మంచి హై డోలాస్ అంటారనమాట. ఓకే చూపిద్దాం. ఇగో ఇది శారీ కోడ్, ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. శారీకి చిన్న మిస్టేక్ ఉంది, అది కూడా నేను చూపిస్తాను, ఒక్క నిమిషం. మిస్టేకా? Very small mistake, this can be altered anyways, ఓకేనా? This is not going to affect sari in any way. ఇది చూసి మరి ఓకే అంటేనే తీయండి. పింక్, ఇందులో డబల్ పింక్స్ ఉన్నాయన్నమాట, one dark and one light pink. అసలు అద్రిపోయింది కదా డిజైన్. అదేంటి ఈవిడ అన్నీ అదిరిపోయింది అంటుంది అని అనుకోపోతే చెప్తున్నాను. మీరు కింద చూస్తే ఈ డిజైన్ అసలు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఆర్ట్ ఉందండి. ఒకటే డిజైన్ ఎక్కడ కనిపించదు మీకు. అంటే కలంకారీలో ఎంత కళ ఉంది ఒకసారి మీరు చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంది పీస్. అయితే మేము ఎందుకు ఓపెన్ చేసి చూపిస్తున్నామంటే ఇంత కాస్ట్లీ శారీస్ తీసుకుంటున్నారు కదా, ఎక్కడైనా మిస్టేక్ తగిలితే చూపించిద్దామని ఉద్దేశంతో. ఇది శారీ కోడ్, ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. సో చాలా బాగుంది. దీనికి కూడా దిష్టి తగలకుండా ఉండడానికి ఏమో ప్రాబబ్లీ ఇగో మళ్ళీ వచ్చిందండి ఇక్కడ చిన్న weave mistake. Let me show you. ఇగో ఇంత ఉంది, దీన్ని ఒక చిన్నగా ఆల్టర్ చేయిస్తే సరిపోతుంది. This is not going to affect in any way. పెద్ద పెద్ద షోరూమ్ వాళ్ళే మనం చూసి వీవ్ మిస్టేక్ పెడుతున్నారు కదండి, ఇంకా ఇంకా ఏముంది చెప్పండి. అంటే వీవ్ మిస్టేక్స్కున్న క్రేజ్ అలాంటిది అనమాట. ఎందుకు మనకి వీవ్ మిస్టేక్స్ని ఎంకరేజ్ చేస్తున్నాం మనం అంటే వీవ్ మిస్టేక్లో మనకి ప్రోడక్ట్ వాల్యూ తగ్గుతుంది. ఇదే శారీ 3500 ఎక్కడ, ఇదే శారీ 1350 ఎక్కడ, అంటే మీకు ఎంత వేరియేషన్ వచ్చింది చెక్ చేయండి. అండ్ మోర్ ఓవర్ మీరు ఫ్రెష్లో తీసుకున్న రాదని గ్యారంటీ ఉందా? అస్సలు కాదు. చిన్న మిస్టేక్ తగులుతుంది, చెప్పరు, చెప్తున్నాము, అంతే డిఫరెన్స్ అండి, అంతకుమించి ఏం లేదు. ఇప్పుడు దీనిలో బ్లౌజ్ వచ్చింది అనుకోండి, ఎలాంటి బ్లౌజ్ వస్తుంది తెలుసా? చిన్న చిన్న బూటాస్ యాడెడ్ బ్లౌజ్ వస్తుంది. ఆ బ్లౌజ్ పెడితే మేమే 1850కి సెల్ చేయొచ్చు, మేమే 2000కి సెల్ చేయొచ్చు. ఫ్రెష్ 2500 అనుకోండి, మేము విత్ బ్లౌజ్ అంటే 25 2 వరకైనా సెల్ చేయొచ్చు ఈ ప్రోడక్ట్ని. మరి బ్లౌజ్ మీ దగ్గర ఉండదా? ఉంటుంది కదా. So almost you are going to save. Fresh product అయితేనేమో 2000 సేవ్ చేస్తున్నారు, వితౌట్ బ్లౌజ్ కాబట్టి ఆల్మోస్ట్ 2500 సేవ్ మీద ఈ ప్రోడక్ట్ తీసుకున్నారు. ఛాలెంజ్ చేస్తున్నానండి, అసలు ఈ ప్రైస్కి ఈ క్వాలిటీ మీకు రాను కూడా రాదు, డిజైన్ కూడా కనిపించదు మీకు వీడియోస్లో. ఫ్రెండ్స్ దీనికి పళ్ళు రాలేదు, మా వాళ్ళు చెక్ చేస్తారు ఇమీడియట్లీ ఆఫ్టర్ వీడియో చూసి మీకు ఎంత లెంత్ ఉందో చెప్తారు. అంటే ఒకవేళ తక్కువ ఉందనుకోండి మీకు తక్కువ పాయింట్స్ ఉందని చెప్తారు, లేదు అంటే రన్నింగ్ పళ్ళు అనుకొని తీసుకోండి. కలర్ చక్కగా మంచి వైట్ బేస్ మీద వచ్చింది. అగైన్ ఇదంతా కూడా ఒక కలంకారీ డిజైన్ మీద వచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. But one iron is needed for this sari also. దీనికి కూడా ఐరన్ అనేది కంపల్సరీగా చేయించండి, మర్చిపోవద్దు, ఎందుకంటే కొంచెం నలిగినాయి శారీస్, అంతకుమించి ఏం లేదు. సో ఇది శారీ కోడ్. అన్నిటికీ బ్లౌజులు ఉండవు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇంత చెప్పినాక కూడా మేడం శారీకి బ్లౌజ్ చూపించలేదు అని అంటే కనుక ఇంకా కథ మళ్ళీ మొదటికి వచ్చినట్టే. క్రేజీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సో చిట్పలు, దీనికి కూడా టజిల్స్ చేయించండి. కలర్ అయితే సూపర్ అసలు, అన్నీ బాగున్నాయి ఫ్రెండ్స్. ఇదే కావాలంటే కనుక మీకు ప్రోడక్ట్ అస్సలు దొరకదు, ఎందుకంటే అన్నీ సింగిల్సే ఉన్నాయి, మల్టిపుల్స్ ఏం లేవు. రెండు శారీసే డబల్ వచ్చింది, మిగిలిన అన్ని సింగిల్సే వచ్చాయన్నమాట. సో ఇది శారీ. ఓకే, ఇదే కావాలి మేడం, మాకు అదే కావాలి మేడం అంటే మీరు ప్రోడక్ట్ని మిస్ అవుతున్నారని మీకు అర్థం కావట్లేదు. అట్లా కాకుండా ఇందులో ఒక 2-3 శారీస్ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏది అవైలబుల్గా ఉన్నా తక్కువ తీసేసుకోండి. నిజంగా చెప్తున్నా కదా, మీరు 4000 పెట్టి ఒక పట్టు చీర కొనుక్కున్న ఇలాంటి లుక్ ఉన్న శారీ మీరు తీసుకోలేనట్టే. Full of Ajrakh style of print, north side అయినా సౌత్ సైడ్ అయినా అద్రిపోయే శారీ. దీనికి రన్నింగ్ పళ్ళు వచ్చింది. ఇది కూడా మా వాళ్ళు చెక్ చేస్తారు. శారీ లెంత్ తక్కువ ఉన్నా మీకు ఇమీడియట్గా ఇన్ఫామ్ చేస్తామండి. ఏ లెంత్ ఏం తక్కువ రాదు, ఎందుకంటే ఓపెన్ చేస్తే నాకు తెలిసిపోతుంది శారీ ఎంత ఉంది అనేది. ఎంత బాగుందంటే అంత బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇది ఒక్కటే పీస్ ఉంది, ఇది మాత్రం నేను 1500కి ఇస్తాను, 1 రూపీ కూడా తగ్గించాను ఈ శారీకి. మరి మీరు ఓకే అంటేనే తీసుకోండి, లేకపోతే ఏం ప్రాబ్లం లేదు. ఇట్లా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోదు. శారీకి బ్లౌజ్ లేదు, లేకున్నా పర్లేదు అంటేనే తీసుకోండి, నాకేం ప్రాబ్లం లేదు. 1495 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. శారీ మాత్రం ఒక నెక్స్ట్ రేంజ్, హెచ్ఓ క్రేప్ అంటున్నారు కదా, ఆ మెటీరియల్ కిందకి వస్తుంది శారీ. Awesome piece.
చాలా బాగుందండి. హల్దీ ఫంక్షన్స్కి కట్టుకుంటే శారీ మొత్తం ఏమంటారు, మొత్తం అందరి లుక్ మన సైడే ఉంటుంది, అట్లా ఉందన్నమాట. దీనికి కూడా టాజిల్స్ చేయించండి. శారీలో స్పెషాలిటీ ఏంటో నేను చూపిస్తాను. సో మీకు బోత్ సైడ్స్ కూడా సేమ్ డిజైన్ వస్తుంది. సో ఇప్పటివరకు మనం చూసిన అన్ని శారీస్కి పైన మనకి చిన్న బార్డర్ వచ్చింది కదా, మనం పవిట దగ్గర కూడా ఇంతే పెద్ద బార్డర్ని వేసుకోవచ్చు. ఒక్కసారి మీరు చూసేయండి, ఓకేనా. సో పైన కూడా మీకు ఇదే విధంగా కలంకారీ వస్తుంది, ఒక రేంజ్లో ఉంటుంది మేడం శారీ మాత్రం చాలా బాగుంది. ఇది కూడా కంప్లీట్గా డిజైనర్. ఎగ్జాక్ట్గా పళ్ళు వరకు, సారీ ఎగ్జాక్ట్గా పవిట వరకు మీకు డిజైన్ వస్తుంది, తర్వాత మళ్ళీ ప్లేన్ వస్తుంది, ఓకేనా. అర్థం చేసుకోండి, పవిట వరకు, పవిట కవర్ అయ్యే వరకు ఈ డిజైన్ పైన రన్ అవుతుంది, ఆ తర్వాత మీకు ప్లేన్ వస్తుంది ఇగో ఇట్లాగా, ఓకే. అంటే ఈ పోర్షన్ వరకు, బ్యాక్ వరకు మనకి ఇట్లా వస్తుంది, తర్వాత మళ్ళీ మీకు ప్లేన్ వస్తుంది. ఇది గమనించండి, ఓకేనా. దీన్ని కూడా చక్కగా టాజిల్స్ చేయించి మంచిగా డిజైనర్ బ్లౌజ్ పేర్ చేసుకోండి, ఒక రేంజ్లో ఉంటుంది. ఇది శారీ కోడ్, 1350, షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. చాలా బాగుంది. మాకు కలంకారీలు వద్దు, బొమ్మలు వద్దు అని అందరికీ ఇష్టపడకపోవచ్చు. So whoever is willing to go with some light design ఈ శారీని పిక్ చేసుకోండి. అట్లని లైట్ గేమ్ లేదండోయ్. బ్యాక్గ్రౌండ్ స్కోర్లో చక్కగా డిజైన్ ఉంది, చిట్పళ్ళు ఉంది, చిన్న ఎలిఫెంట్ డిజైన్ రన్ అవుతుంది. అండ్ పైన కూడా మీకు ప్లెయిన్గా లేకుండా ఇట్లా చిన్న బార్డర్ వస్తుంది, ఓకేనా. ఇది శారీ. మరి ఓపెన్ చేసేద్దామా? మిస్టేక్ ఉందా చూపించేస్తా. ఒకవేళ చూపించినా కూడా చిన్నగా ఎక్కడైనా ఉన్నా అడ్జస్ట్ అవ్వండి, అంతకుమించి మీకు పెద్దగా రాదు. ఎందుకంటే నేను ఇప్పుడు మాట్లాడుతూ వీడియో చేస్తున్నాను కదా, చూస్తున్నాము కానీ చిన్నగా ఒక మనకి గ్లాన్స్లో వెళ్ళిపోతుంది. ఒకవేళ ఎక్కడైనా ఉన్నా అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా. ఇంకో ఏం లేదు, బాగుంది. ఎంత బాగుంది కదా సారీ, చాలా చాలా బాగుంది. సో అగైన్ దీనికి వంక పెట్టద్దనేమో ఇట్లా వచ్చింది మళ్ళీ, ఓకే. ఇక్కడ చిన్న మిస్టేక్, ఇగో ఇక్కడ చిన్న మిస్టేక్స్. దీన్ని మీరు అడ్జస్ట్ చేసుకుంటామంటేనే తీసుకోండి, నాకేం ప్రాబ్లం లేదు. అబ్బా మిస్టేక్స్ అంత శారీ అని ఇంకా మళ్ళీ మనం ఇంత చెప్పినాక కూడా అంటే మనం దానికి ఏం చేయలేం కదా ఫ్రెండ్స్. ఎంత బాగుంది చూడండి. ఇక్కడ కూడా మీకు కంప్లీట్గా ఒక కాన్సెప్ట్ వచ్చిందనమాట. అసలు ఫ్యాబ్రిక్ అయితే ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్ అండి. సో స్కిన్ ఫ్రెండ్లీ మెటీరియల్ని చక్కగా తీసేసుకోండి. అండ్ కంటెంట్ నచ్చితే ఒక లైక్ ఇస్తున్నారా లేదా? సో మీరు ఇచ్చే లైక్ వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. నిజంగా ప్రోడక్ట్ బాగుంది. ఇందులో ఒక్క శారీ కూడా ఈరోజు ఆడ్ అనడానికి లేదు, ఎందుకంటే 100% ఇది శ్రవంతి సెలెక్షన్ అనమాట. ఇందాక మనము ఒక కలంకారీ చూసాం కదా, దానికి దీనికి జస్ట్ బార్డర్ వేరియేషన్ వచ్చింది. ప్రింట్ కూడా దగ్గర ప్రింటే, కాకపోతే కొంచెం డిఫరెన్స్తో ఉంది. ఆ పీస్ లేదు అని అంటే ఈ పీస్ అయినా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓపెన్ చేసేస్తాను ఫ్రెండ్స్, చూసేయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది sari. This is going to be the last piece for today's video. Blouses ఉండవు, చిన్న మిస్టేక్ ఉన్నా అడ్జస్ట్ అవుతామంటే ఈ ప్రైస్కి, ఓకేనా, తీసేసుకోండి. And hope you all enjoyed watching this video. నచ్చితే తప్పకుండా మీ వాల్యుబుల్ కమెంట్ని పోస్ట్ చేయడం మర్చిపోదు. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నమస్కారం, టాటా, బాయ్ బాయ్.